నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. నేను ఇప్పుడు అందరికీ ఉపయోగపడే గర్భరక్షా స్తోత్రాన్ని పఠిస్తున్నాను. మీకు ఎవరికి అవసరమైతే వాళ్ళు, అంటే గర్భం దాల్చినప్పుడు మనం ప్రతిరోజు నిత్యము చేతిలో, ఇప్పుడు పూజామందిరంకి వెళ్ళవలసిన వాళ్ళు ఉంటారు, వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. మీ చేతిలో ఈ ఒక పండు పట్టుకుని చక్కగా ఈ గర్భరక్షా స్తోత్రాన్ని పఠించి ఆ పండు తిన్నా, లేదా ఆ గర్భం మీద మీ చెయ్యి పెట్టి ఈ గర్భరక్షా స్తోత్రాన్ని పఠించడం వల్ల కానీ వినడం వల్ల కానీ చక్కగా సత్సంతానాన్ని కలిగి సుఖ ప్రసవం అయ్యి చక్కగా వంశాభివృద్ధి కలుగుతుంది. పిల్లలు లేని వాళ్ళు చక్కగా ఈ పండు తింటే పిల్లలు కలుగుతారు గర్భం దాల్చి. కాబట్టి ఎటువంటి పిల్లలు లేకపోవడం కానీ గర్భస్రావం కానీ ఇలాంటివి ఏవి జరగకుండా చక్కగా సత్సంతాన్ని సత్ఫలితాన్ని పొందుతారు. కాబట్టి నేను ఇది చదువుతాను, మీరు చక్కగా విని ఇలా పాటించినట్లయితే మీకు నచ్చితే ఇలా పాటించి ఆ స్వామి తాలూకా అమ్మ తాలూకా అనుగ్రహానికి పాత్రులవ్వండి. శౌనక మహర్షి విరచిత శ్రీ గర్భరక్షా స్తోత్రం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఏ హ్యేహి భగవాన్ బ్రహ్మన్ ప్రజాకర్తా ప్రజాపతే ప్రగృహ్ణీనివ బలించ ఇమం ఆపత్యాం గర్భరక్షిణీం రక్ష గర్భిణీం. అశ్వినీ దేవదేవేశౌ ప్రగృహ్ణీతం బలిం ద్విమం సాపత్యాం గర్భిణీం చ ఇమం చ రక్షతాం పూజయనయా. రుద్రాస్య ఏకాదశ ప్రోక్త ప్రగృహణంతు బలిద్విమం యుష్మాకం ప్రీతయే వృతం నిత్యం రక్షతు గర్భిణీం. ఆదిత్యద్వాదశ ప్రోక్త ప్రగృహ్ణీత్వం బలిం ద్విమం యుష్మాకం తేజసాం వృద్ధ్య నిత్యం రక్షత గర్భిణీం. వినాయకగణాధ్యక్ష శివపుత్ర మహాబల ప్రగృహ్ణీత్వం బలిం చ ఇమం సపత్యాం రక్ష గర్భిణీం. స్కందషణ్ముఖదేవేశ పుత్రప్రీతివివర్ధన ప్రగృహ్ణీష్వం బలిం చ ఇమం సపత్యాం రక్ష గర్భిణీం. ప్రభాస ప్రభవశ్యామ ప్రత్యూషో మరుతనల ధ్రువో దురాదురశ్చైవ ఓష్ఠౌ ప్రకీర్తిత ప్రగ్రహ్ణే త్వం బలించ ఇమం నిత్యం రక్ష గర్భిణీం. పితుర్దేవీ పితుశ్రేష్ఠి బహుపుత్రీ మహాబలే భూతశ్రేష్ఠే నివా నిశావాసే నిర్వృతే శౌనకప్రియే ప్రగృహ్ణేష్వం బలించ ఇమం సపత్యాం రక్ష గర్భిణీం. రక్ష రక్ష మహాదేవ భక్తానుగ్రహకారక పక్షివాహన గోవింద సపత్యాం రక్ష గర్భిణీం. రక్ష రక్ష మహాదేవ భక్తానుగ్రహకారక పక్షివాహన గోవింద సపత్యాం రక్ష గర్భిణీం. ఈ విధంగా చక్కగా మీరు భక్తి శ్రద్ధలతో చదువుకోండి. మీకు ఎటువంటి భయాలు లేకుండా గర్భం దాల్చిన వాళ్ళైతే చక్కగా నవమాసములు నిండి సుఖ ప్రసవమై చక్కని సంతానాన్ని కలిగి పుత్ర పౌత్రాభివృద్ధి పొందుతారు. గర్భము కావాలనుకున్న వాళ్ళకి చక్కగా ఇది వింటే నిష్టగా ప్రతిరోజు పఠించి ఆ పండు కానీ పాలు కానీ తాగితే చక్కగా గర్భం దాల్చి నవమాసములు అయ్యాక చక్కని సత్సంతానాన్ని పొందుతారు. శ్రీమాత్రే నమః. ఈ చదివే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి.